Hello hi అండి, నమస్తే. నా పేరు స్వప్న అండి, Swapna Goud gardening and cooking channel. ఈరోజు మనం శంకర్పల్లిలోనే ఉన్న నళిని గారింటికి వచ్చామండి. నళిని ఆంటీ గారింటికి. ఇక్కడ తను అన్ని బోన్సాయిగా తయారు చేసింది, బోన్సాయి మొక్కలు. ఒకసారి మీకు తను చేసిన క్రియేటివిటీ, తను ఏమేం చేసింది అవన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ప్రస్తుతానికి ఇక్కడ నా వెనకాల చూస్తున్నారు కదా, ఇదంతా తను చేసిన క్రియేషనేనండి. ఇవి మొత్తం తను తయారు చేసిన మొక్కలు. ఈ మొక్కలన్నింటిని ఒక్కసారిగా ఇవన్నీ చూద్దాం. నళిని ఆంటీ గారు, ఇప్పుడు నేను చెప్పాను కదా తన గార్డెనింగ్ బోన్సాయిగా చేసిందని, తనతో మన అనుభవాలు పంచుకుందామండి. తను ఎలా తయారు చేసింది, ఎలా ఇవన్నీ మొక్కలకు ఇన్స్పిరేషన్ వచ్చింది అనేది విషయాన్ని తెలుసుకుందాం. చెప్పండి ఆంటీ, మీ మాటల్లో చెప్పండి.
అండ్ మా నాన్నగారికి ఫ్యాషన్ అండి ఇది మొక్కలు పెంచడం.
ఉమ్, ఉమ్,
అది నాకు గూడా అది సంక్రమించిందని చెప్పాలి.
ఉమ్,
ఇంకోటి నాకు గ్రీనరీ అంటే ఇష్టం.
ఉమ్.
దాని నుంచి వచ్చే ఆక్సిజను, డి విటమిన్ గూడా వస్తది గదా!
అదే. ఓకే. అవును.
ఆహ్, అదొక కారణం.
అవును.
ఇంకా నేను అట్లా అట్లా చిన్నగా స్టార్ట్ చేశాను. ఇంట్లోకొచ్చి మేము ఫార్టీ ఇయర్స్ అవుతుంది.
ఓకే.
ఫార్టీ ఇయర్స్ నుంచి ఏవో ఒకటి పెడుతూనే ఉన్నాను. హ్మ్. ఇట్లా అవి కటింగ్ నేను దానికోసం డబ్బులు వేరే వెచ్చించడం ఇష్టం లేదు.
ఉమ్.
ఉన్నవాటితోటే కట్టింగ్స్ సంపాదించి అట్లా అట్లా దాన్ని మల్టిపుల్ చేశాను.
మీకు ఇట్లా ఈ గార్డెనింగ్ పెట్టాలన్న ఆలోచన మీకు ఎందుకు వచ్చిందండి? ఇలా తయారు చేసుకోవాలని?
ఆలోచన అంటే నా ఫ్యాషన్.
ఓకే.
నాకిష్టం ఇట్లా గార్డెనింగ్, గ్రీ గ్రీనరీ ఇష్టం First of all.
ఓకే. Okay. Okay.
దాన్ని ఆహ్, అంటే మొక్కలు బ్రెయిన్ మె మెదడు కూడా బావుంటది గదా!
అవును. అవును.
మెంటల్ టెన్షన్స్ ఉండవు. ఈ గ్రీనరీ చూస్తుంటే ప్రశాంతంగుంటది.
టెన్షన్స్ ఉండవు, ప్రశాంతంగా ఉంటుంది. ఓకే.
ఆహ్, అన్నీ ఈ మొక్కల్లో ఉన్నంత సేపు అన్నీ మర్చిపోవచ్చండి.
మర్చిపోతాం. అవును. అవును.
చాలా పీస్ దొరుకుతది మొక్కలతో.
అవునండి. అవును.
పీస్ దొరుకుతది, ఆక్సిజన్ దొరుకుతది, డి విటమిన్ దొరుకుతది, ఎక్సర్‌సైజ్ అయితది. ఇప్పుడు నా వయసు సెవెంటీ ఇయర్స్.
ఓకే.
అయినా గూడా నేను ఇంత యాక్టివ్‌గా ఆహ్, ఆహ్, ఇంత ఫిజికల్ ఇంత ఫిజికల్ ఇదిగా ఉన్నాను, ఫిట్‌గా ఉన్నానంటే నేను మొక్కలు పెంచడం వల్లే అని చెప్తాను.
యంగ్గా ఉన్నారు, యాక్టివ్గా ఉన్నారు. ఉమ్. అవును. అవును. ఫిట్. అంటే మీరు బోన్సాయిగానే ఎందుకు చేయాలని అనుకున్నారు?
అంటే బోన్సాయి కూడా నాకు ఎప్పటినుంచో ఇష్టం.
ఓకే.
హ్మ్. అట్లా అని చెప్పి పబ్లిక్ గార్డెన్‌కు వెళ్ళాను నేను. అంటే అప్పుడు త్రీ డేస్ కోర్స్ ఉండేది.
ఓకే. ఓకే.
అప్పుడు లలితశ్రీ మేడం గారు మాకు తను ప్ర హ్మ్. తను ట్యూటరు.
ఉమ్.
అయితే పేపర్‌లో యాడొచ్చింది.
ఓకే.
బోన్సాయి ట్రైనింగ్ ఉంటది పబ్లిక్ గార్డెన్స్‌లో త్రీ డేస్ అంటే, ఇంకా నేను వెళ్ళాను. దానికి మా వారి ఎంకరేజ్ కూడా ఫుల్ ఉండేదండి. నేను ఎక్కడికి పోతా, నేను మొక్కలు కూడా ఎక్కడన్నా నర్సరీ కనిపించిందంటే కారు ఆపి నాకు ఈ మొక్కలు కావాలండి ఆపండి అంటే ఆపేవాళ్ళు.
ఓకే.
ఆయన నుంచి నాకు ఫుల్ సపోర్ట్ వచ్చింది.
ఓకే.
అదొకటి నేను ఇదంతా అప్రిషియేషన్ ఆహ్, ఆయన క్రెడిట్ అంతా ఆయనదే ఇది.
మీకు అంకుల్ మీ క్రెడిట్ అంతా అంకుల్ది. ఓకే. ఓకే.
హ్మ్.
ఓకే.
చాలా సపోర్ట్ చేసేవారు.
ఓకే.
మొక్కలు కావాలన్నా, మరి ఇవేవి ఇది కావాలన్నా సపోర్ట్.
ఉమ్. ఎవరిదన్నా ఒకరిది సపోర్ట్ ఉండాలి.
ఆ!
సపోర్ట్ ఉంటేనే మనం చేయగలుగుతాం.
సపోర్ట్. ఆయన నాకు చాలా వరకు తను సపోర్ట్ చేసిండ్రు కాబట్టే నేను అందరూ అంటారు ఇన్ని మొక్కలు పెట్టుకుంటున్నావు టెర్రస్ అంతా పాడైతది. కానీ మా వారు ఎప్పుడు అట్లా అనలేదు. నీ ఇష్టం, నీకు ఆ దాంట్లో హ్యాపీ ఉంది కదా!
ఓకే.
నువ్వు చేసుకో అనేవారు.
ఓకే.
Thank you అండి. మీరు ఒకసారి మీ గార్డెన్ చూపించండి, మీరు ఏమేమి తయారు చేస్తారో అవి చూపించండి. మేము కూడా అందరు ప్రేక్షకులు చూస్తారు మీరు ఎట్లా తయారు చేసినా. మేము మీరు ఇన్స్పైర్గా కావాలి, ఒకరికి ఇన్స్పైర్గా కావాలంటే మీరు చూపించాలి అన్నీ, సరేనా?
చూపిస్తాను తప్పకుండా తప్పకుండా.
ఓకే
కాబట్టి దీన్ని వాడట్లేదు.
ఓకే.
ఇదండి ఇది థర్మకోల్ ప్లస్ ఇవన్నీ ఇవన్నీ కూడా నేనే ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా నేనే చేశానండి.
దీనికి చిన్న చిన్న ఇగో ఇగో ఆంటీ ఎలా చేశారండి, చిన్నవి ఇవన్నీ సబ్బువి, సబ్బు డబ్బాలు ప్లస్ ఇది వచ్చేసి కొబ్బరి.
చిన్న చిన్న హట్స్ నేను క్రియేట్ చేసింది.
తీసుకో దగ్గర నుంచి.
ఇది కూడా ఒరిజినల్ ప్లాంటే.
ఓకే.
ఇది రాగి ప్లాంట్. రాగి అంటే ఇది టోపియారి అంటారండి, టోపియారి. ఇది జేడు, జేడు అండి. జేడు నాకు చాలా ఇష్టం. ఎప్పుడు గ్రీనరీ ఉంటుంది, మెయింటెనెన్స్ తక్కువ. అందుకని దీన్ని అంటే మనం ఎట్లా మోల్డ్ చేస్తే అట్లా మోల్డ్ అవుతుంది. కాబట్టి నేను ఈ టోపియారిస్ చేశానండి. ఇది ఇది ఎలిఫెంట్, ఇది వచ్చి మంచిగా తీస్తాను. ఇవన్నీ ఇవండి పీకాక్స్. ఇది క్రేన్. ఇది ఇవన్నీ పీకాక్స్ డిఫరెంట్ షేప్స్లో, ఒకటి ఇట్లా తిరిగి, ఒకటి ఇట్లా తిరిగి. ఇదిగోండి ఇవన్నీ జేడేనండి.
ఓకే ఓకే.
ఇదంతా జేడ్.
ఇవన్నీ పికాక్స్ అండి, ఇవన్నీ పికాక్స్ గా తయారు చేశారు.
ఇవన్నీ పీకాక్స్, పీకాక్స్ ఇవన్నీ.
ఇవి బోన్సాయి, మొత్తం బోన్సాయి.
ఇది బోన్సాయి అక్కడ ఉన్నాయి, వాటిని బోన్సాయి. ఇది టోపియారిస్ అంటారు.
ఓకే.
ఇది జేడ్. ఇవన్నీ జేడ్ కూడా ఇట్లా డిఫరెంట్ షేప్స్ చేశానండి.
ఇక్కడ నువ్వు పెట్టు పెట్టు. ఇక్కడ చూడండి కృష్ణుడు ఎంత బాగున్నాడో, కృష్ణుడిని ఎంత మంచిగా అలంకరించారో ఆంటీ గారు. ఈ చెట్టుకి రౌండ్గా తిప్పేసింది దీన్ని.
ఇవన్నీ కూడా షేప్స్ జేడ్ మొక్కతోనే చేశానండి ఇవన్నీ.
మీరు దగ్గరికి రండి.
ఇవన్నీ డిఫరెంట్ షేప్స్. ఇటు వచ్చి ఇవన్నీ కూడా జేడే డిఫరెంట్ స్టైల్లో నేను రొటేట్ చేస్తూ ఇట్లా వైరింగ్తో రొటేట్ చేస్తూ, అది నా సరదా. ఇవన్నీ కూడా బోన్సాయి అండి. చింత, ఇది చింత ఈ మధ్యనే ఆకు రాలింది, మళ్ళీ కొత్త ఆకులు వస్తాయి. ఇది కూడా ఆకు రాలి మళ్ళీ వచ్చింది. ఇది చింత, ఇది సిక్స్ ఇయర్స్ ఓల్డ్ అండి.
ఇక్కడ ఆంటీ ఫేస్కి పెట్టు బిడ్డ.
సిక్స్ ఇయర్స్ ఓల్డ్ ఇది చింత. ఇది వచ్చి మేడి,
మేడి చెట్టు.
మేడి చెట్టు. ఇది ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది.
ఓకే ఓకే.
అది కూడా చింత. ఇది వచ్చి సపోటా, ఫిఫ్టీ ఫ్రూట్స్ వరకు వస్తాయండి. ఇది బోన్సాయే, ఎయిటీన్ ఇయర్స్ అవుతుంది.
దగ్గరికి వెళ్ళండి, దగ్గరికి వెళ్ళండి, దగ్గరికి వెళ్ళమ్మా.
ఇది ఎయిటీన్ ఎయిటీన్ ఇయర్స్ ఓల్డ్ అండి.
ఆంటీ ఉంది దూరం.
ఇది బో ఇది ఇది సపోటా చూడండి, కాయలు కూడా ఫిఫ్టీ ఫ్రూట్స్ వరకు వస్తాయండి.
ఓకే. ఇది సపోటా అండి, చిన్నగా బోన్సాయిగానే ఉంది కానీ చాలా ఫ్రూట్ ఉన్నాయి చూడండి.
ఈ సపోటా
ఇగో ఇక్కడ ఫ్రూట్స్ ఎంత బాగున్నాయో. ఇగో ఇక్కడ చూడండి, ఇవన్నీ ఫ్రూట్సే ఉన్నాయి.
ఇవన్నీ ఫ్రూట్స్
చాలా బాగా వచ్చేసింది, చూడ్డానికి ఎంతో ముచ్చటగా ఉంది.
ఫిఫ్టీ ఫిఫ్టీ వరకు వస్తాయి ఉంటాయి ఫ్రూట్స్ వస్తాయి ఎవ్రీ ఇయర్ సీజన్లో.
ఓకే ఓకే ఓకే.
ఇది కూడా ఎయిటీన్, ఇది ఎయిటీన్ ఇయర్స్.
మర్రి.
దీ దీని ఏజ్ ట్వెల్వ్ ఇయర్స్ అండి. ఇది మర్రి బోన్సాయి, ఇది బోన్సాయి కింద నేను ట్రైనింగ్ చేశాక ఫస్ట్ పెట్టడం ఇవే పెట్టాను నేను.
బోన్సాయి మర్రి. ఓకే. ఇది ఇది ఏంటన్నా, ఇది ఎన్ని ఇయర్స్?
ఇది కూడా ఇది కూడా ఇది కూడా మర్రి, ఇది కూడా ఎయిటీన్ ఇయర్స్.
మరి Eighteen years.
ఊడలు కూడా వచ్చాయి.
ఇవన్నీ ఊడలే అండి. పెట్టింది నేను చాలా చిన్న మొక్క, ఇప్పుడు ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఇంతే. ఇంకా ఇది కూడా సపోటా, ఇది కూడా బోన్సాయి.
ఓకే. సపోటాలో అది బోన్సాయి, బోగన్విలియా, ఇవన్నీ బోగన్విలియా.
ఇవన్నీ బోగన్విలియా, ఇవన్నీ జేడ్ అండి. ఇవన్నీ జేడ్ మినీ బోన్సాయి కోసం ఇవన్నీ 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 jade different Shapes.
హ్మ్. ఆ! ఓకే. ఓకే. ఇవ jade plants. Okay.
ఇదిగోండి జేడ్. ఇవన్నీ మామూలుగా ఆ ట్రేస్లో షిఫ్ట్ చేస్తే బా వాటికి లుక్ తెలుస్తుంది.
Okay. హ్మ్.
ఇప్పుడు మామూలుగా ఈ పాట్లో ఉన్నందుకు దాని లుక్ తెలియట్లేదు.
హ్మ్. ఓకే. ఓకే. ఇది ఇది మీరు క్రియేట్ చేసారా ఆంటీ?
ఇది నేను చేసింది సిమెంట్తో.
హ్మ్. చూపించండి.
సిమెంట్తో చేసినవి చాలా ఉన్నాయి. ఇది కూడా నేను చేసింది, ఇది కూడా నేను చేసి థర్మోకోల్ ప్లస్ సిమెంట్తో చేశాను.
హ్మ్.
ఇవన్నీ సీమ చింతమా, సీమ చింతమ్మ.
హ్మ్.
ఇవి కూడా సీడ్తో నేను గ్రో చేశాను.
ఓకే. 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 ఓకే.
అయితే నాకు ఫారెస్ట్ బోన్సాయి చేయాలని ఒక కల.
హ్మ్. హ్మ్. దూరం నుంచి ఇద్దరు
అయితే మా మా గురువు గారు దువ్వి కిషోర్ గారు ఉన్నారు.
ఓకే.
ఇంకా ఆయన క్లాసెస్ వింటున్నా నేను ఇప్పుడు.
ఓకే.
ఆయన మంచి సజెషన్స్ ఇస్తున్నారు. ఇవన్నీ కూడా సీమ చింతతో ఫారెస్ట్ బోన్సాయి బాగుంటుందని ఒకసారి చెప్పారు వీడియోలో.
ఓకే.
ఇంకా అది చూసి ఇంకా సీడ్ వేసి ఇవన్నీ గ్రో చేస్తున్నాను.
ఇప్పుడు ఇవన్నీ సీడ్ ఏసినవా ఆంటీ?
ఇవన్నీ సీడ్ సీడ్తోనే పెంచుతున్నా.
ఓకే. ఓకే. అబ్బా! చాలా బాగొచ్చాయండి.
ఇంకా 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 పెద్ద పెరగనివ్వను, ఎందుకంటే ఫారెస్ట్ బోన్సాయి మినీ ఫారెస్ట్ అన్నమాట.
హ్మ్. చాలా బాగా వచ్చాయి ఇవి. ఎన్ని ఉన్నాయి? ఎయిట్ ఉన్నాయి.
ఎయిట్ టెన్ లెవెన్ ఉన్నాయమ్మా, ఒక్కొక్క దాంట్లో రెండు మూడు కూడా ఉన్నాయి.
ఆ! ఆ! ఒక్కొక్క దాంట్లో రెండు పెట్టారు.
రెండు మూడు కుండీలో అయితే తెలిసేది.
కుండీలో అయితే మనకు ఎయిట్ ఉన్నాయి. ఆ! చాలా బాగా వచ్చాయండి ఇవి. చాలా బాగున్నాయి.
ఇవన్నీ కూడా ఫారెస్ట్ మినీ ఫా మినీ ఫారెస్ట్ చీమ సీమ చింత మినీ ఫారెస్ట్ చేద్దామనే ఉద్దేశంతో పెంచుతున్నాను.
సీమ చింత అంట అండి. ఓకే. ఓకే. ఓకే.
ఇవన్నీ మినీ బోన్సాయి,
ఆ! ఇవన్నీ చూడండి, ఇక్కడ కొనుకరాలేదు మొత్తం. ఇగో ఇవి చూస్తున్నారా? ఇది మొత్తం టెంక, టెంకలో పెట్టేసింది. ఇగో ఇక్కడ మొత్తం ఆంటీ గారు చూపిస్తున్నారు చూడండి. ఇగో ఇవన్నీ చిన్న చిన్న వాటిని.
ఇవన్నీ మినీ బోన్సాయి కింద చేస్తాను.
ఓకే.
అంటే ఎవరికైనా ఏమైనా ఫంక్షన్స్ అయితే గిఫ్ట్ ఇవ్వటానికి.
హ్మ్. ఓకే. ఓకే.
అంటే ఇది వేరే మంచి వాటిలోకి షిఫ్ట్ చేసి చిన్నగా మినీ బోన్సాయి గిఫ్ట్గా ఇవ్వటానికి.
ఆ! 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 ఎవరికైనా గిఫ్ట్‌గా ఇవ్వడానికే. హ్మ్. ఓకే. ఓకే. బాగున్నాయి. హ్మ్. చూడండి ఎంత బాగున్నాయి.
ఇది మామూలుగా ఉప్పు ఉప్పు డబ్బా ఇది.
హ్మ్. చూసినావా? ఉప్పు డబ్బాలో ఉడకంగా పెట్టొచ్చని ఆంటీ గారు తెలిపారు.
ఇది వచ్చి dragon.
హ్మ్.
Ten ten eleven fruits వస్తాయి ఎవ్రీ ఇయర్.
ఓకే.
ఈ మధ్య ప్రూనింగ్ చేశాను.
హ్మ్.
ఇవన్నీ కూడా జేడ్ అండి, జేడ్.
ఓకే.
ఇవన్నీ కూడా బోన్సాయి, మినీ బోన్సాయి చేసి నేను గిఫ్ట్గా గిఫ్టులు తీసుకుపోకుండా వాటి బదులు ఇవి ఇవి తీసుకెళ్తాను <laughs> గిఫ్ట్
ఇవన్నీ జెడ్ ప్లాంట్స్. ఇవన్నీ జెడ్ ప్లాంట్స్. ఇవి తీసుకెళ్తాం. ఇంక మొక్కల ప్రేమికులు అంటే అంతే అండి. ఎవరికైనా కానీ ఏమన్నా పెద్ద గిఫ్ట్ ఇచ్చే కంటే ఈ మొక్క ఒక్కరికి ఇచ్చినా కూడా దాంట్లో చాలా హ్యాపీనెస్ దొరుకుద్ది.
అవునా, గిఫ్ట్ కింద ఇద్దామని ఇవన్నీ ఇట్లా.
ఓకే.
అంటే ఇంత ముక్క కూడా పడేయనండి నేను.
ఇది ఇక్కడ మీరు మట్టి ఉన్నది కదండి, ఈ మట్టి మీరు బయట నుంచి తెచ్చుకుంటారా లేకపోతే?
ఇదంతా లేదు లేదండి, ఇదంతా ఇక్కడ చెట్టు ఉంది కదా, ఈ చెట్టు నుంచి రాలిన ఆకంతా కూడా నేను వేస్ట్ చేయను.
ఆ! ఓకే.
అదంతా కలెక్ట్ చేసేసి ఇట్లా కంపోస్ట్ కింద తయారు చేస్తాను.
హ్మ్. హ్మ్.
లీఫ్ కంపోస్ట్ తయారవుతుంది నాకు.
లీఫ్ కంపోస్ట్ చేసుకుంటారు.
నేను వేరే ఇంకా వేరే నేనేం వేయనండి, అన్నీ ఆర్గానికే ఇస్తాను.
ఓన్‌గా అంటారు. హ్మ్. ఓకే.
ఫిష్ ఎనిమో యాసిడ్ ఒకటి చేస్తాను.
హ్మ్.
తర్వాత ఫ్రూట్ ఫర్మెంటేషన్ అదొకటి, బనానా అది అవి అవి ఇస్తున్నాను అంతే తప్ప వేరే కె కెమికల్ ఏమి ఇవ్వట్లేదు.
ఓకే. హ్మ్. ఇప్పుడు ఆ మన గార్డెన్‌లో అందరూ అవే చేసుకుంటున్నారు ఎక్కువ శాతం. ఓకే. Thank హ్మ్. అడిగినాం.
డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్ ఉన్నాయి. అయితే ఇవన్నీ కూడా సీడ్తో నేను గ్రో చేశాను. సీడ్ భద్రపరచుకొని సీడ్తో నేను గ్రో చేశాను.
ఓకే. హ్మ్.
ఇవన్నీ అడానియం.
ఓకే.
డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్, అంటే కొన్ని రెక్క ఉన్నాయి, కొన్ని ముద్ద ఉన్నాయి ఇందులో.
ఆ! ఇగో ఇక్కడ మనకు ఇది ఏమంటారు? ఇది సీడ్ వచ్చేసింది.
ఇది సీడ్ ఇది సీడ్.
సీడ్ వచ్చేసింది.
అయితే ఇది పగిలిపోకుండా ఏం చేయాలంటే దారం చుట్టేసి, పగిలిపోతే అసలు ఒకటి కూడా మిగలదు మనకు, అన్ని గాలిలో కలిసిపోతాయి.
ఓకే. మిగలదు. గాల్లో ఎగిరిపోతాయి.
అందుకని దీన్ని ఇప్పుడే కొంచెం ఇంకా కొంచెం పక్వానికి రాగానే దానికి తా తాడు ఏదైనా దారం అది చుట్టేసి పగిలినా కూడా అందులోనే ఉంటాయి అన్నమాట.
ఓకే. హ్మ్. ఇవన్నీ అడీనియం అండి. అడీనియం మొక్కలు. వీటిని ఇగో ఇక్కడ సీడ్ వచ్చేసింది మనకు. ఇక్కడ కనిపిస్తుంది కదా! సీడ్ ఎవరికైనా తెలియకపోతే ఇగో ఇలా వస్తుంది చూడండి అడీనియంలో. దీన్ని ఏం చేయాలంటే ఒక తాడు పెట్టి కట్టుకోవాలి. లేకపోతే ఇది ఆకాశంలోకి మొత్తం ఎగిరిపోతుంది, గాల్లోకి ఎగిరిపోతుంది.
ఒక్కొక్క సీడ్ కూడా మిగలదు.
ఒక ఆ, సీడ్ మిగలదు, మొత్తం కట్టే.
అయితే అట్లా కలెక్ట్ చేసిన వాటితోనే ఇవన్నీ వేసాను నేను.
ఆ, ఇవన్నీ అవేనండి.
ఇవన్నీ వేసి ఇవన్నీ గ్రో చేస్తాను.
ఓకే.
ఇదొకటి బనానా పీల్స్, బనానా పీల్స్, తర్వాత ఆరెంజ్ ఆ పీల్స్ అవి ఎండబెట్టేసి అవన్నీ పౌడర్ చేసి అది కూడా మొక్కలకి వేస్తాను నేను.
ఉమ్. ఆ, ఆ, వీటిని పౌడర్ చేసుకొని దాన్ని ఆ, చేసుకొని ఓకే. ఓకే.
దాంట్లో పొటాషియము ఇవన్నీ ఎక్కువ ఉంటాయి కదా, సోడియం పొటాషియం ఇవన్నీ కూడా వీటి వల్ల లభిస్తుంది.
ఓహ్, ఓకే. ఓకే.
కానీ ఇవన్నీ బంచెస్ బంచెస్ ఉన్నాయండి వీటి కింద.
ఉమ్, ఉమ్.
ఈ సన్న క్లాత్ కట్టాను, కోత కోతుల కోసం కట్టాను.
ఇది మొత్తం కోతుల బాధ గురించి వెళ్ళి మొత్తం కట్టేసింది. ఇవన్నీ కట్టేసి పెట్టింది.
ఇవి కట్టిన తర్వాత మేము టెన్ ట్వంటీ ఫ్రూట్స్ తీసుకున్నాం.
ఓకే. ఓకే.
అంతకుముందు ఒక్క ఫ్రూట్ కూడా తినేవాళ్ళం కాదు.
ఉమ్. ఇది టబ్బు కూడా చూడండి, హండ్రెడ్ రూపీస్ టబ్బులో పెట్టిండ్రు. హండ్రెడ్ రూపీస్ టబ్బులో పెట్టారు ఆంటీ గారు. చాలా బాగా వచ్చాయండి. ఇగో గుత్తులు గుత్తులు వచ్చేసినవి. ఇంకా కోతులు తింటాయని ఇట్లా కట్టేసిందండి. ఇప్పుడు మనం ప్రస్తుతానికి చూడడానికి
అయితే దీన్ని ఈ సన్న ఈ సన్న క్లాత్ కట్టడం వల్ల ఏంటంటే సన్ లైట్ కూడా పడుతుంది.
ఉమ్, ఉమ్, ఎన్- ఆ, లైట్గా పడుతుంది.
సన్లైట్ పడకపోతే గ్రో ఇది పెరగదు కాబట్టి సన్న క్లాత్ కట్టాను.
అవును అవును అవును. ఓకే.
ఇది కట్టిన తర్వాత మేము ఫిఫ్టీన్ ట్వంటీ ఫ్రూట్స్ వరకు మేము తీసుకున్నాం.
తీసుకున్నారు.
అంతకుముందు ఒక ఫ్రూట్ కూడా మిగిలేది కాదు.
ఓకే. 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 ఉమ్, ఇక్కడ వచ్చేసి ఇది.
ఇది ఇది షెర్రీ అండి.
ఓకే.
ఇది వచ్చి మునగ, మునగ కూడా వస్తాయి, మునగ కూడా వస్తాయి.
ఉమ్, మునగ కూడా చూడండి, మునగ ఎంత ఉందో, చిన్నగా ఉంది.
మునగ టెన్ టెన్ ఫిఫ్టీన్,
మీ దగ్గర బాగా వచ్చింది ఆంటీ, నా దగ్గర ఇంకా ఇంతకంటే పెద్దగా పోయినా కూడా సీడ్స్ ఇంకా రాలేదు.
అవునా, టెన్ ఫిఫ్టీన్ ఫ్రూట్స్ వస్తాయి వచ్చినప్పుడు.
ఓకే. ఓకే.
మొన్ననే కోసాము, ఇంకా ఇదొకటి స్టార్టింగ్లో ఉంది.
ఉమ్, నా దగ్గర ఇంకా కాయలు రాలేవు, అస్సలు రాలేవు. మీ దగ్గర ఇంత చిన్న ఉన్నా వచ్చేసినాయి. మీరు చాలా మంచి మట్టి గుడకంగా చూడండి.
అదే నేను అన్ని ఆర్గానికే వేస్తాను కదమ్మా,
ఇగో ఇక్కడ మట్టి గుడకంగా చాలా, ఇగో ఇదే ఇదే మట్టి చాలా బాగుంది.
ఆర్గానికే వేస్తాను కదా. ఇంకోటి ఇది వేస్తానమ్మా, చార్కోల్ బొగ్గులు తీసుకొచ్చుకున్నా, ఓ ఫిఫ్టీ కేజీస్ బొగ్గులది చూర తెచ్చేసి అవన్నీ పర్మెంటేషన్ చేసిన చేసి ఇంకా అది కూడా తెస్తాను నేను.
ఇగో చార్కోల్. ఓకే. ఆ, ఓకే. ఓకే. ఉమ్, ఓకే. ఉమ్, ఓకే. చాలా బాగుందండి ఇవి.
చార్కోల్ కూడా బాగా ఉపయోగపడుతుంది.
ఆంటీ వాళ్ళ గార్డెన్ చాలా బాగుంది, చూడముచ్చటగా ఉంది. మీకు నచ్చినట్లయితే
ఇది రోలింగ్ అండి, రోలింగ్ కూడా చేస్తాను నేను, ఖాళీగా ఉండకుండా.
ఓకే. ఓకే. ఓకే.
ఎప్పుడు ఖాళీగా ఉండను, ఏదో ఒకటి చేస్తాను.
చేసినాయి స్వప్న.
హ్మ్. ఎలా తయారు చేశారు?
అయితే ఇవన్నీ ఇవి ఫ్యాన్కి సీలింగ్కి ఉంటాయి కదా స్వప్న, అవి అవి తీసేస్తున్నారు ఈ మధ్య, పెట్టట్లేదు.
ఓకే. అవును.
ఇంకా వేస్ట్గా ఉన్నాయి కదా అని నేను ఇట్లా ఈ రకంగా ఇవన్నీ కొన్ని ఏమో బాటిల్స్, కొన్ని ఏమో ఫ్యాన్, ఇవన్నీ ఫ్యాన్ వేరు స్వప్న.
ఓకే. ఓకే. హ్మ్. ఓకే.
ఇవేమో ఇది golden money plant, Gold, ఇది కూడా క్రోటన్.
ఈ ఆ! Golden money plants. Okay. హ్మ్.
ఇంకా ఇవి ఇవేమో బాటిల్స్ స్వప్న.
ఓకే. ఓకే.
బాటిల్స్ అయితే మనకు వెల్లుల్లి అవి తెచ్చుకుంటే ఇవి వస్తాయి కదా ఈ బ్యాగ్స్, ఈ బ్యాగ్స్ ఇట్లా తొడిగిచ్చాను, అందంగా అందంగా కనిపిస్తుంది అని.
అవునవును. ఆ! అలా నెట్లు మొత్తం తొడిగిచ్చిర్రు. ఓకే. ఓకే.
ఇంకోటి స్వప్న, ఇదేమో బోర్ పైపు స్వప్న.
ఓకే. హ్మ్.
అయితే అది వేస్ట్గా పడే ఉంటే ఇంకా నేను ఇది ఇట్లా ఇంకా చిన్న సైజు పైపు తెప్పించేసి దీన్ని ఇట్లా స్లేసెస్ లాగా కట్ చేసి ఇట్లా ఫిట్ చేసుకొని ఇట్లా అరేంజ్ చేసుకున్నా స్వప్న.
హ్మ్. ఓకే. హ్మ్. చాలా బావుంది.
ఇది నేను ఇది నేను పెయింటింగ్ చేసింది వాటర్
హ్మ్. ఇగో ఆంటీ గారే తయారు చేసుకున్నారు దీన్ని. ఇలా పెయింటింగ్ చేసుకున్నారు చూడండి. ఇది ఒకటి బోర్ పైప్ అంట. ఈ బోర్ పైపుకి అక్కడక్కడ హోల్స్ పెట్టేసేసి ఇలా స్టాండ్లు తయారు చేశారు.
ఇట్లా
ఇగో చూడండి ఎంత బాగున్నాయి. ఇగో ఇలా స్టాండ్స్ తయారు చేశారు.
ఇది బాటిల్ స్వప్న.
హ్మ్. ఇగో హ్మ్.
దీంట్లో కూడా ప్లాంట్స్ ఉంటాయి, ఇవి ప్రస్తుతానికి లేదు.
ఇగో ఇలా బాటిల్ తయారు చేసుకున్నారు చూడండి. చూడముచ్చటగా ఉంది. ఇలా తయారు చేసుకున్నారు.
ఇవి కూడా బాటిల్సే స్వప్న, ఇవి కూడా బాటిల్సే.
హ్మ్. హ్మ్.
వీటికి వైట్ సిమెంట్తో వైట్ సిమెంట్ ఫెవికాల్ కలిపి ఇట్లా షేప్ చేసుకున్నాను.
ఓకే. కప్స్‌లో కూడా పెట్టారు. కప్స్‌ని కూడా వదిలేయలేరు.
కప్స్ కప్స్ ఇంకా పడేయడం దేనికని ఇంకా అవి చిన్న చిన్నవి వస్తాయి కదా, ఈ ఏమంటారు ఈ ప్లాంట్ మన మదర్ టంగ్ ప్లాంట్ అంటారు దాన్ని.
కప్స్‌ని కూడా వదిలేయలేరు ఆంటీ గారు. హ్మ్. ఓకే. హ్మ్.
అవి చిన్న చిన్నగా వస్తాయి, అవి తీసి ఇంక పడేయడం ఎందుకని ఇట్లా చిన్న చిన్నగా ఇంత ఇంతవి పెట్టాను.
హ్మ్. పడేయం. ఓకే. చాలా బాగా చేశారండి.
ఇదేమో స్వప్న, ఇది కుండ అయితే ఇది మా వేస్ట్, అది ప్యాకింగ్ వైర్ వస్తుంది కదా, దాంతో ఇట్లా అల్లేసి ఈ సమ్మ అంటే పిచ్చుకలకి నీళ్ళ కోసం పెట్టాను స్వప్న.
ఆ! ఇది వైర్‌లా ఉంది. వైర్ ఉంటది కదా! అది. ఓకే. హుహుహు.
ఇందులో నీళ్ళు పోసి పెడతా, పిచ్చుకలు వచ్చి తాగి వెళ్తాయి అన్నమాట.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. ఈ పాట్‌లో వాటర్ పోస్తారు.
దాని నిండా నీళ్ళు, దాంట్లో వాటర్ పిచ్చుకలు వచ్చి తాగుతాయి.
పిచ్చుకలొచ్చి తాగుతాయి. ఇది మీరే క్రియేట్ చేసారా ఇది ఇక్కడ?
ఇది నేను చేసింది.
ఓకే. ఓకే. అది ఏంటి?
అదే అది డోర్ హ్యాంగింగ్స్ అసలు అయితే ఇంకా అవన్నీ పాడైపోయినాయి, చిన్న పీస్ మిగిలితే అట్లా పెట్టుకున్నాను.
దేంతో? హ్మ్. ఓకే. ఓకే. చాలా బాగుంది. ఇగో ఇక్కడ ఉన్న కూడా ఇగో ఇలా క్రియేట్ చేసుకున్నారు. ఇవన్నీ ఇక్కడ చూడండి.
వైట్ కూడా
హ్మ్.
ఇగో ఇలా ఇలా
కొంచెం ఫేడ్ అయినాయి ఈ మధ్య. కొంచెం మా వారు పోయిన తర్వాత కొంచెం డిప్రెస్లో వెళ్ళి కొంచెం పట్టించుకోవడం లేదు.
వెళ్ళిపోయారు. ఓకే ఓకే ఇది
ఇది మళ్ళీ పెయింటింగ్ చేస్తే మళ్ళీ కొత్తగా అయిపోతుంది.
దీంట్లో వాటర్ అండి, పిచ్చుకలు వాటర్ తాగడం కోసం అని ఇట్లా క్రియేట్ చేసి ఇందులో వాటర్ పోసి పెట్టారు. ఈ
ఇది కూడా ఇది కూడా పిచ్చుకల కోసం.
ఓకే, చాలా బాగుంది.
అది అది పిచ్చుక గూడు,
ఉమ్. అది పిచ్చుక కూడా అది మీరే తయారు చేశారా?
పిచ్చుక నేనే తయారు చేశాను.
Okay okay.
ఇది కూడా మినియేచర్ అండి, థర్మకోల్ ప్లస్ సిమెంట్తో చేశాను.
ఉమ్.
ఈ బేస్ అంతా కూడా ఇదంతా ఇది మౌంటైన్.
ఓకే ఓకే. ఉమ్.
ఇక్కడ నుంచి అంటే దీంట్లో ఇది కూడా కొంచెం లీకేజ్ ప్రాబ్లం ఉన్నందుకు ఇందులో ప్రస్తుతం వాటర్ అదంతా లేదు.
ఉమ్.
కాకపోతే మా మోటార్ పెడితే రీసైకిల్ అవుతూ ఇక్కడ నుంచి మౌంటైన్ నుంచి వాటర్ ఫాల్స్ కిందకి పడతాయి.
ఓకే.
ఇదేమో బ్రిడ్జ్, ఈ బ్రిడ్జ్
ఉమ్. హుహు. ఇదంతా మీరే క్రియేట్ చేసిండ్రు.
ఇదంతా నేనే చేశాను ఇదంతా.
ఇక్కడ ఇవి అడీనియం మీరే పెట్టుకున్నారండి?
ఇవన్నీ ఇవన్నీ సీడ్, ఇవన్నీ సీడ్తో వేసిన అడే అడేనియం మొక్కలు.
సీడ్వా? ఓకే. ఓకే. హ్మ్. ఎంత బాగా వచ్చేసాయి చూడండి అడీనియమ్స్.
అడేనియంలో ఏంటంటే సీడ్తో వేసిన వాటికి బల్బ్ వస్తుంది.
ఓకే. మనము కొమ్మలతో కట్ చేసిన వాటికి బల్బ్స్ రాదు.
ఇంకా మామూలుగా కటింగ్స్ మామూలుగా బల్బు రాదు, ఈ బల్బుతోటే లుక్ అనమాట.
ఓకే. ఓకే. హ్మ్. ఇందులో తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే సీడ్స్‌తో వేసిన వాటికి బల్బ్స్ వచ్చేస్తాయి.
ఇవన్నీ సీడ్ బల్ బల్బ్ వస్తుంది.
హ్మ్.
మామూలుగా నార్మల్గా కట్ చేసి కటింగ్స్ పెడతాం అనుకో, దానికి బల్బు రాదు, మామూలుగా వస్తాయి.
హ్మ్. ఓకే.
ఇవన్నీ కూడా సీడ్తో వేసింది, సీడ్స్ కలెక్ట్ చేసి వేసినవి మొక్కలు.
ఓకే. హుహు. ఇవి ఏంటివండి ఇవి?
ఇదన్ ఇది ఇది పగిలిపోయి ఉంటే దీంట్లో ఇట్లా పెట్టాను.
ఇవి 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 ఏంటివి?
ఇది అడానియం.
ఇది అహా! కాదండి. ఇది మీరిక్కడ పెట్టింది.
ఇవా ఇవి మా బ్యాంగిల్ స్టోర్లో వస్తాయి ఇవి డబ్బాలు.
ఆ! డబ్బాలు. వేస్ట్ డబ్బాలని ఇలా తయారు చేసిండ్రు.
అవి వేస్ట్ వేస్ట్కి ఎందుకు పడేయడం పడేయడం అని ఇంకా సీడ్స్కి పెట్టడానికి ఈజీ, అది ఈజీగా వచ్చేస్తుంది.
ఓకే.
ఇది దాంట్లో నుంచి తీయడానికి వేరే దాంట్లో పెట్టడం.
హ్మ్. ఓకే. ఓకే. ఆంటీ ఆంటీ వాళ్ళ దాన్ ఆంటీ వాళ్ళ దగ్గర ఉన్న ప్రతి ఒక్కటి చూడండి బాగా గమనించి. మొత్తం తను ఓన్‌గా ఇంట్లో ఉన్న వేస్టేజ్ సామానున్నాయి గదా!
ఇది ఒక మినీ మినియేచర్.
వాటినన్నిటిని అలా తయారు చేశారు.
ఇది సోప్ బాక్స్, డిష్ వాషర్ ఇది వస్తాయి కదా సోప్స్.
ఆ! సోప్ బాక్స్ చూడండి. హ్మ్. ఓకే. చాలా బాగా తయారు చేశారు.
ఇవన్నీ ఇవన్నీ కూడా నేను రెడీ చేసినవి పాట్స్ ఇవన్నీ.
ఓకే. ఓకే. ఇది ఏంటండి? ఈ ప్లాంట్?
ఇది మధుకామిని అంటారు.
ఓహో!
ఇది చిన్న చిన్న సీడ్స్ సీడ్స్ వచ్చాయి, రెడ్ వచ్చినాయి.
మధుకామినికి సీడ్స్ వచ్చాయి చూడండి. ఇలా సీడ్స్ ఇలా రెడ్‌గొచ్చేస్తాయి వీటికి. ఈ సీడ్స్‌తో మళ్ళీ చేస్ జర్మినేట్ చేసుకోవచ్చు.
సీడ్స్తో మళ్ళీ జర్మనేట్ చేసుకోవాలి, జర్మనేట్ చేసుకోవచ్చు మొక్కలు.
ఓకే. ఓకే.
ఇది మధుకామిని అంటారు.
హ్మ్.
చాలా చిన్న చిన్న ఫ్రూట్స్ వస్తాయి, ఇవి ఫ్లవర్స్ వస్తాయి.
హ్మ్.
ఎంత చాలా సువాసన ఉంటుంది స్వప్న, చాలా సువాసన, ఇల్లంతా సువాసన అనిపిస్తుంది, అంత బాగుంటుంది.
ఓకే. ఓకే. ఆ! ఓకే. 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 ఆ! నేను విన్నాను చాలా వరకు. నా దగ్గరైతే ఇలాంటి మొక్క లేదు.
అదే సీడ్స్. ఇంకా ఈ సీడ్స్ అన్నీ కూడా మళ్ళీ దాచిపెడుతున్నా, నెక్స్ట్ మళ్ళీ జర్మినేట్ చేసుకోవచ్చు అని.
కాకపోతే విన్నాను. ఓకే. జర్మినేట్ చేసుకోవడానికి.
ఇదంతా మీరు క్రియేట్ చేసిందేనా?
ఇది ఇది ఇదంతా నేను హ్యాంగింగ్ బాస్కెట్స్.
ఆ! హ్యాంగింగ్ బాస్కెట్ మీరు తయారు చేసింది.
ఇంకా వేరే డిఫరెంట్ మొక్కలు పెడితే అవి ఎక్కువ రోజులు ఉండట్లే, అవి సీజనల్ ఉంటాయి, సీజన్ అయిపోగానే వాడిపోతుంటాయి.
ఓకే. ఆ! ఆ!
అందుకని ఇవన్నీ కూడా జేడ్, ఇవన్నీ కూడా జేడ్ ప్లాంటే పెట్టేసిన.
ఆ! Jade plants. యాహ్! ఇవన్నీ తను తను తయారు చేసుకున్నవి మొత్తం.
అంటే ఎవ్రీ టైం గ్రీన్ ఉంటుంది, అది ఎవ్రీ టైం గ్రీన్ ఉంటుంది, మెయింటెనెన్స్ తక్కువ.
ఓకే. ఇక్కడ చూడడానికి చాలా బావుందండి. హ్మ్.
ఈ ఉయ్యాల నాకు ఇష్టం, మా వారు ఇష్టంతో నా కొనిపెట్టారు.
హ్మ్. హ్మ్. ఓకే. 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 అంకుల్ జ్ఞాపకార్థం అన్నమాట ఇది.
ఇదిగో ఇది ఇది పీకాకమ్మ, పురి విప్పిన పురి విప్పిన నెమలి
హ్మ్. ఓకే. ఆ! పురివిప్పిన నెమలి. ఇక్కడ ఇగో ఇది పికాక్ ఫేస్ ఇది.
కనిపిస్తుందా?
ఆ ఎనకొచ్చేసి పించం.
ఇది ఇది ఫేస్ పించం. ఇది ఇది ఇంకా గ్రో అవ్వాలా, దీనికి ఫుల్ సన్లైట్ కావాలా, ఇక్కడ సరిపోవట్లేదు, పైకి షిఫ్ట్ చేయాలి.
ఓకే. ఆ! ఆ! చాలా బావుంది. చాలా బావుంది. ఆ! ఓకే. హ్మ్. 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 చాలా బావుంది.
ఇవన్నీ కూడా నేను ఇట్లా బాల్స్ లాగా ఈ వైరింగ్తో బాల్స్ లాగా అట్లా చేశాను.
హ్మ్. ఓకే. ఓకే.
అంటే ఇవన్నీ కూడా అట్లనే చేయబోతా, కాకపోతే అది కొంచెం గ్రో అవ్వాలి, గ్రో అవ్వాలి.
హ్మ్. ఆ! గ్రో అవ్వాలి. ఓకే.
ఇది కూడా అదే బాల్,
హ్మ్. ఓకే.
ఇది కట్ చేస్తూ ఉండాలి, చూస్తూ
ఓకే. ఓకే. హ్మ్. దానికి ఎక్కువైన కొద్దీ కట్ చేస్తూ ఉండాలన్నమాట.
కట్ చేస్తూ ఉండాలి.
ఆహా!
ఇవన్నీ మామూలు ఆర్నమెంట్ ప్లాంట్స్.
ఓకే.
నాకు ఇవే ఇష్టం, పువ్వుల మొక్కల కంటే కూడా నాకు ఈ క్రోటన్ ఆర్న ఆర్నమెంటల్ ఇష్టం, ఎందుకంటే ఎవ్రీ టైం గ్రీనరీ ఉంటుంది.
ఓకే. ఇట్లా ఆర్నమెంటల్ ప్లాంట్స్ అంటే చాలా ఇష్టం. ఓకే. గ్రీనరీగా ఉంటాయి. ఓకే. ఆంటీ గారుండి ముచ్చటగా కూర్చున్నారు. అందుకోసం కూర్చొని చూపిస్తున్నాను. చూడండి మన వెనకాల ఎంత బాగా గ్రీనరీ ఉందో, చాలా బాగుంది. Thank you for watching అండి. Thank you.